Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారల్లా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే shopping అనమాట. చాలా రోజులు అవుతుంది ఇది వెళ్ళి, ఇంకా నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే ఇంకా అన్ని మెయిన్ మెయిన్ అన్నీ మీకు తెలుసు కదా, అప్లోడ్ చేసిన. ఇవి ఇంకా వ్లాగ్స్ లాగా వస్తూ ఉంటాయి చూడండి. నా గొంతునైతే పట్టించుకోకండి, అదే జలుబు ఉంది కొంచెం. ఇదైతే ఇంకా దారిలో వెళ్తున్నాము, Gachiboli మ్యాక్స్ అనమాట. ఎందుకో నాకు అక్కడ మంచిగా అనిపిస్తాయి పిల్లలు ఏమైనా ఏవైనా. మ్యాక్స్లో మీకు ఏ ఏది అంటే ఇప్పుడు నైట్ వేర్స్, కుర్తీస్ అట్లా ఏది ఏ కలెక్షన్ బాగుంటుందో చెప్పండి. నాకైతే మ్యాక్స్లో బాగా నచ్చేవి నైట్ వేర్సే, మంచిగా అనిపిస్తాయి అనమాట. నా ఈ వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతుంది కదా, అప్పుడైతే ఇంకా డే బై డే అప్లోడ్ చేయడం అట్లా ఉండేది. ఇప్పుడు లేట్ అయిపోయింది చాలా కూడా. ఇప్పటి నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, ఎందుకంటే చాలా బిజీ ఉండే నాకు కొంచెం. ఇంకా ఊరు నుంచి వచ్చాక కూడా కొంచెం హెల్త్ బాగాలేకుంటుండే, అందుకని ఇప్పటి నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అవును, చెప్పడం మర్చిపోయాను, ఇంకా ఎందుకు లేట్ అవుతుందంటే ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే నాకు వేరే ఛానల్ పెట్టిన అనమాట, సెకండ్ ఛానల్, అందులో కొంచెం బిజీ అయిపోయినా అట్లా అనమాట. సో ఇది లేట్ అవుతుంది. ఈ ఛానల్ అసలు మర్చిపోను, ఈ ఛానల్స్లో కూడా వస్తాయి వీడియో బ్లాగ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ షార్ట్స్ గిన్నె అన్నీ పెడుతుంటా. కానీ ఇంకా అదే చెప్తున్నాను కదా, ఆ ఛానల్ ఈ ఛానల్ రెండు మెయింటైన్ చేయడం కొంచెం కష్టమవుతుంది అట్లా. అందుకే సెకండ్ ఛానల్ పెట్టి కూడా జస్ట్ వన్ మంతే అవుతుంది, అందుకనేసి. అదే మీరు అబ్జర్వ్ చేస్తే వన్ మంత్ నుంచే నా ఈ Radhika Rangavalli ఛానల్లో కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అందుకే సెకండ్ ఛానల్ పెట్టిన. ఎందుకు పెట్టినా అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే నాది మానిటేషన్ అయ్యింది మంచిగానే, ఓకే. అంటే ఓ మరీ సక్సెస్ సాధించకపోయినా జస్ట్ ఘోరంత అయినా సక్సెస్ అయితే సాధించిన అని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా చాలా సాధించాలి అసలు ఇదేంటి కానీ. కాకపోతే ఏంటంటే ఎవరైనా అంటారు కదా one and half year one year చూడాలి ఛానల్ పెట్టి అని. నేను చూసా, నాకెందుకో ఇంకా ఇందులో అంటే ఎట్లా అంటే నాది ఈ ఛానల్ మిక్స్డ్ కంటెంట్ అయిపోయింది అనమాట. ఎప్పుడైనా కూడా మిక్స్డ్ కంటెంట్ పెట్టకూడదు అనేసి అంటారు, పెట్టచ్చు అని కొంతమంది అంటారు, కొంతమంది పెట్టొద్దు అని అంటారు. ఇంకా సో నేను ఏంటంటే సరే రెండు ఛానల్స్ మెయింటైన్ చేసుకుంటా, ఇంకో ఛానల్ ఇంకెవరికి చెప్పను అని ఫిక్స్ అయిపోయినా. అది ఎట్లా అంటే ఇంకా ఒకటే అనమాట, ఒకటే కంటెంట్ మీద ఫోకస్ చేద్దాం అనేసి ఆ ఛానల్ పెట్టేసిన అనమాట. కాకపోతే ఇది ఈ ఛానల్లో మాత్రం కంపల్సరీ వస్తూనే ఉంటాయి, డే బై డే కదా, డే బై డే వస్తూనే ఉంటాయి అనమాట వీడియోస్, వ్లాగ్స్. అదే ఇంకా అందులో కూడా అప్లోడ్ చేయాలి కాబట్టి ఇంకా మీకు తెలిసిందే చాలా రిస్క్ అనమాట. చూద్దాం ఇంకా అది కూడా ఒక వన్ ఇయర్ చూద్దామని. ఒక వన్ మంత్ అవుతుంది కదా, నాకు ఓకే మంచిగానే అనిపిస్తుంది. చూడాలి ఇంకా అది ఎంతవరకు వెళ్తుందో. అయినా మనలాంటి సామాన్యులకైతే చాలా కష్టం వ్యూస్ రావడము. ఇంకా మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి, అప్లోడ్ చేస్తూ ఉండాలి. కొన్ని వందల వీడియోస్ పెడితేనే ఒక్క వీడియో వైరల్ అవ్వడానికి కూడా చాలా కష్టంగా ఉన్నది, కష్టంగా అంటే కష్టంగా ఉన్నది. సో మనం చేయాల్సింది ఏంటంటే అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళడమే, అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళడమే అదనమాట. అట్లా ఇంకా మనం ఇంకా అంతే కదా, ఏం చేస్తాం, తప్పదు. వ్యూస్ రావని మాత్రం ఎప్పుడు బాధపడకూడదు. చూడండి ఇక్కడ కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చుతాయి అన్నమాట, కుర్తీసు ఇవన్నీ కూడా.
ఆ సెకండ్ ఛానల్ అయితే దయచేసి అడగరని అనుకుంటున్నా నేమో, ఎందుకంటే నేను అది కొంచెం సక్సెస్ అయ్యాక అయినా సక్సెస్ అయితే మీకే తెలుస్తుంది కదా అనేసి అందుకనే చెప్పదలుచుకోవట్లేను. ఈ ఛానల్లో మాత్రం అస్సలు మర్చిపోను, vlogs వస్తూనే ఉంటాయి. కాకపోతే ఒక ఒక వన్ డే అట్లా లేట్ అవుతూ ఉంటుంది అనమాట. అందరు అంటున్నారంట కదా కో యూట్యూబర్స్ ఛానల్ మర్చిపోయింది Radhika Rangavalli అని. నేనేం మర్చిపోలేదు, ఎందుకంటే నాకు ఇష్టం ఇట్లా, నాకు yt అనేది చాలా ఇష్టము. మన ప్రయత్నం నాకు ఎట్లా అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మన ప్రయత్నం మనం చేయాలి అని అనిపిస్తుంది. నేను నా ప్రయత్నం నేను చేస్తున్నా, ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు వెళ్తుంది అంతే. చూద్దాం. ఇప్పుడు బోర్ వీడియో అంత పోతుందని అనుకున్నానా? అనుకోలేదు కదా. ఏదో ఒకటి మన అదే చెప్తున్నాను కదా, నా ప్రయత్నం నేను చేస్తాను అనమాట. అస్సలు వీడియోస్ మాత్రం పెట్టకుండా అస్సలు ఉండను, కాకపోతే కొంచెం బిజీ వల్ల పెట్టను అంతేగాని ఛానల్ని ఎట్లా మర్చిపోతా అండి. అన్నట్టు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి అసలు అప్లోడ్ చేయాల్సినవి. ఇంకా ఇంకా అదే చెప్తున్నాను కదా, వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. ప్లీజ్ కొంచెం ఏదో సపోర్ట్ చేయండి అబ్బా. వ్యూస్ రాకపోతే కూడా నాలాంటి వాళ్ళకి కొంచెం డిస్కరేజ్ చేసినట్టే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా అదే ఇక ఇక అనిపిస్తుంది, ఎట్లయినా అనిపిస్తుంది. ఇక్కడ నేను చూస్తున్నాను అనమాట, ఈ టాప్ తీసుకున్నా ఇంకా ఎట్లుంది ఏంటనేసి చూస్తున్నాను అనమాట. ఆ టాప్ వచ్చేసి నాకు ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా, ఎయిట్ హండ్రెడ్ పడింది. ఇంకా పిల్లలు కూడా జస్ట్ అట్లా టీ షర్ట్స్ అట్లా తీసుకున్నాం అనమాట. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe, like, share, comment. అక్కడ నుంచి నేను ఇక్కడ మా పిన్నికి shopping కోసం కూకట్పల్లి ఆర్కే కలెక్షన్స్ వచ్చినా అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న వాటిలలో ఆ పింక్దే తీసుకున్నా, ఇంకా వేరే తీసుకున్నా అనమాట. అది చూపించలేకపోయినా కానీ thank you, thank you for watching.